Hallelujah, praise Lord, praise the God. And uh, very good evening to everyone in the name of Jesus. ఈ సాయంకాలపు వేళలో అందరికీ ప్రత్యేక శుభాలు ప్రకటిస్తున్నాను. నేను మీ Joshua Karravula. నేను ఒక విశ్వాసిని, సమృద్ధి జీవ సాహస ప్రార్థన మందిరం. నా ఆత్మీయ తండ్రి గారు పాస్టర్ రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు. హల్లెలూయా. మరి ఈరోజు చూసుకున్నట్లయితే మరి నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు కీర్తనల గ్రంథం నుంచి మరి నూట పంతొమ్మిదవ అధ్యాయం నుండి నూట యాభై ఒకటో వచనం మీద ధ్యానం చేసుకుందాం. ఇంతకన్నా ముందు చిన్న ప్రార్థనతో మనం ప్రారంభించుకుందాం. కళ్ళు మూసుకోండి. ప్రేమగల తండ్రి, దయగల దేవ యేసుక్రీస్తు ప్రభువ తండ్రి, మీ యొక్క ప్రశస్తమైన నామంలో తండ్రి మేమందరం ఈరోజు ప్రభు మా బ్రతికి ఉన్నాం ప్రభువ. అవును తండ్రి, అందుకని మీకు వేల కొలది వే కోటాది కొలది మరి తండ్రి యేసయ్య మీకు వందనాలు తెలియజేస్తున్నాను ప్రభువ. తండ్రి, వాక్యం ద్వారా మీరు మాతో నాతో అందరితో మాట్లాడమని యేసునామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. Hallelujah everyone. Please మరి దయచేసి అందరూ బైబిల్లో మరి తెరవండి. ఈరోజు చూసుకున్నట్లయితే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం నుంచి నూట యాభై ఒకటో వచనం. యెహోవా నీవు సమీపంగా ఉన్నావు, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. హల్లెలూయా. ఇక్కడ మరి భక్తుడు మా యొక్క మరి కీర్తనకారుడు ఏమంటున్నాడంటే, ప్రభువా నీవు సమీపంగా ఉన్నావు అంటే నీవు నా దగ్గరున్నావు తండ్రి. అవును తండ్రి, నీ ఆజ్ఞలన్నీ సత్యమైనవి. నీ ఆజ్ఞలు ఏవైతే మీరు మాకు చెప్పారో, పరిశుద్ధ గ్రంథం ద్వారా మీరు మాకు ఇచ్చారో అవన్నీ సత్యమైనవి, యథార్థమైనవి అని మరి ఈరోజు మరి ఆ యొక్క భక్తుడు, ఆ యొక్క భక్తిపరుడు, ఆ యొక్క కీర్తనకారుడు ఈరోజు చెప్తున్నాడండి. హల్లెలూయా. మరి ఈ మనం కూడా ఆయన వలె మరి ఎందుకు విశ్వసించకూడదు? ఒకసారి ఆలోచన చేయండి. అంటే చూడండి, యెహోవా అంటే మనము మరి మన తండ్రి అయినా మరి మన దేవుడు యేసుక్రీస్తు ప్రభు మన దగ్గరగా ఉంటే ఎట్లుంటుంది అని అంటే చూడండి, యెహోవా చేరువగా ఉంటే, ప్రభువా నువ్వు నాకు చేరువగా ఉంటే ఆయన తన సేవకులను కాపాడుతున్నాడట. అంటే ఆయన మనల్ని మనము మనల్ని మన యొక్క మన కుటుంబస్తులందరినీ ఆయన కాపాడుతాడు. హల్లెలూయా. అయితే చూడండి, ఆయన చేరువ మనకుంటే, ఆ హల్లెలూయా అంటే దేవుడు మనకు తోడుగా ఉంటే ఆయన తన సేవకులు ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వాళ్లకు మరి రక్షిస్తాడు, కాపాడుతాడట. హల్లెలూయా. అయితే మరి చూడండి, ఆ ఒక మాట ఇది ఎలా రక్షిస్తాడో అట్లనే మరి ఆ ఎవరైతే ఎగెనెస్ట్గా ఉంటారు చూడండి, ఎవరైతే చాలా హింసాత్మకంగా ఉంటారు, క్రూరంగా ఉంటారు, దేవునికి విరోధంగా ఉంటారు, వాళ్ళ గురించి ఏమంటున్నారు తెలుసా? తగిన కాలంలో తగిన విధంగా దుర్మార్గుల పని పడతాడు. హల్లెలూయా.
చూడండి, అంటే దేవుడు మన దేవుడు ఎంత గొప్పవాడు చూడండి. నువ్వు ఆ భయంతో భక్తి శ్రద్ధలతోటి జీవించు, ఆయన నీతో ఉంటాడు. ఎందుకంటే ఆయన మనతో ఉంటే మనము ప్రతిదీ చేయగలుగుతామండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈరోజు చూడండి, మరి ఒకసారి ఇంగ్లీష్లో చూసుకుంటే సామ్స్ చాప్టర్ మరి one one nine and one fifty one వర్స్లో చూసుకున్నట్లయితే, you are near O Lord, నీవు నా దగ్గర ఉన్నావు. Hallelujah. And all your commandments are truth. ఎందుకంటే మీ యొక్క కమాండ్మెంట్స్ అనేది అన్ని సత్యము అని అంటున్నాడు. హల్లెలూయా. ఈ రోజు మనం కూడా ఆ యొక్క కీర్తనకారుడు వల్ల విశ్వసిద్దామా? దేవుని యొక్క కృప నీకు నాకు మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. ఆమేన్. Praise Lord.